అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 20వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. 2025 ఫిబ్రవరి 20వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం యొక్క బలం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ అభిషేకం జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈరోజు ఈ రాశి వారికి కుజ చంద్ర గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అఖండమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు, వాణిజ్య, వ్యాపార, వ్యవసాయ మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగం వారికి అత్యంత శుభ ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి బావుగా ఉండగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ చేసి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ రాశి వారికి మీరు చేసేటువంటి ఒక పనిలో అన్ని విధాల ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి అనేక రకములైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలగగలవు. భూ గృహ లాభం, ధనవృద్ధి, వాహన యోగం ఇత్యాది ఫలితాలు ఉంటాయి. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో, వృత్తి వాణిజ్య రంగంలో, వ్యవసాయ ధాన్య వ్యాపారములు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగములు అధికమైన ఫలితాలు కలగగలవు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశంలో నివసించే వారికి గ్రహచార గోచారములు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి విష్ణుమూర్తి ఆరాధన చెయ్యాలి. మరియు ఈ రాశి వారికి బుధ మరియు గురు గ్రహముల యొక్క అనుకూలత వలన వ్యవహారములు అనేక రకాలుగా మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ధనలాభం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం ఇత్యాది ఫలితాలు కలిగి ఉన్నాయి. విదేశంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు.
శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం శివాలయంలో అభిషేకం చేసి చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి వివిధ రకములైన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధన లాభం కలగగలదు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలగగలవు. చేతి వృత్తుల వారికి ఆదాయం బావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు అధికమైన ఆదాయం కలిగి ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి శుభగ్రహచారం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు గ్రహచార స్థితిలో బుధగ్రహం యొక్క శుభస్థితి వలన అఖండ ధనయోగం కలిగే గ్రహస్థితి గలదు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఆ యొక్క వ్యవహారములో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. వృత్తి వాణిజ్య వ్యాపారముల వారికి, వస్త్ర వ్యాపారులకు, చిరుధాన్యాల వ్యాపారులకు, ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, దుబాయ్ వంటి దేశాలలో నివసిస్తున్న వారికి శుభగ్రహచార స్థితి వలన విపరీతమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు తగిన ఆదాయం కలిగి ఉంటుంది. వ్యవసాయం, వాణిజ్యం, చిరుధాన్యాల వారికి గ్రహస్థితి బావుగా ఉండుట వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, Dubai, America, Indonesia, Singapore వంటి దేశాలలో నివసిస్తున్న వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైన జీవనం సాధించగలరు. శుభ శని బుధగ్రహముల యొక్క శుభ ఫలితాల వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
తులారాశి ఫలితాలు. చిత్ర 3 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1 2 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉండగలవు. ప్రతిరోజు చేసే వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి పనులు అనుకూలంగా కాగలవు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని ఈరోజు మీ యొక్క పనులు సాధించుకోగలరు. ఆర్థికమైన స్థితిగతులు మెరుగుపడే గ్రహచార స్థితి ఈరోజు ముఖ్యంగా ఉంది. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో అనగా France, Indonesia, Australia, Dubai, America ఇత్యాది నగరాలలో నివసిస్తున్న వారికి శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైన ఆందోళనతో, విచారంతో ఉంటారు. భయం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈరోజు చిన్న విషయానికే ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. ఫలితాలు చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మరి కాబట్టి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి నూతన వ్యాపారం ప్రారంభం చేసిన దానిలో నష్టాలు అనేటివి కలుగుతాయి. దాని వలన ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. మరి కాబట్టి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉండటానికి మీరు చేయవలసినటువంటి యొక్క పని కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు, మినుములు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున వారు శని గ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుబలం అనుకూలంగా ఉండాలంటే కనకపుష్యరాగం ధరించాలి. కాలభైరవ పూజను ప్రతిరోజు మీరు చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి ఎక్కువగా కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్న పనులు సకాలంలో కాగలవు. ధనుస్సు రాశి ఈరోజు వృత్తి వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. బంధువుల వలన, మిత్రుల వలన సహాయ సత్కారాలు కలగగలవు. ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనే గ్రహస్థితి కలదు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి ఉంది. అధికమైనటువంటి ధనలాభం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి మరియు ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మెకానిక్, కంప్యూటర్ ఇటువంటి యొక్క రంగాల వారికి మంచి ఫలితాలే కలిగి అఖండమైనటువంటి ధనప్రాప్తి కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి శని బుధ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది చెందగలరు. మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 1, 2, 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని యొక్క బలం అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు శివునికి అభిషేకం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు దానం చేస్తూ ఉండాలి. మరి కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహారం విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలగగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలగగలవు. మరి కావున ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని బలం బలంగా బాగుగా ఉండాలంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి సింధూరం పెట్టాలి మరియు నువ్వులు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి ఒక రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుబలం బావుగా ఉండాలంటే దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన, పూజ అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలి. ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేసి శనగలు దానం చేయాలి. మరి మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. దైవికమైనటువంటి పూజలో పాల్గొంటారు. ఎవరి విషయాలలోకి వెళ్లకుండా మీ అంతలా మీరు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఈరోజు వ్యాపారం చేయుట వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం చేయగలరు. గురుగ్రహం యొక్క అనుకూలత వలన ఈ రాశి వారందరూ కూడా మంచి శుభ ఫలితాలు కలిగి అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. శుభం భూయాత్.